విజ్ఞానంపై ఆసక్తి పెంచుకున్నారు. దేశహితం కోసం కొత్త ఆవిష్కరణల కోసం అహర్నిశలు ప్రయత్నించారు. ఆ కోవలోనే ఇస్రో శాస్త్రవేత్తగా స్థిరపడాలనే తన ఆకాంక్ష నెరవేరలేదు. అయినా నిరుత్సాహపడకుండా తనలా ఎందరో విద్యార్థులను శాస్త్రవేత్తలుగా తీర్చిదిద్దే పనిలో పడ్డారు. జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు పురస్కారంతో మెరిసిన సంపత్ కుమార్పై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని 8 ఇంక్లైన్ కాలనీకి చెందిన సంపత్ కుమార్ 2001 డిఎస్సిలో ఎస్జీటీగా ఉద్యోగం సాధించారు. 2012లో స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొంది 2022 నుంచి సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దమ్మన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా విధులు నిర్వర్తిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని సైన్స్లో మెరికల్లా తీర్చిదిద్దే లక్ష్యంతో మిషన్ 100 కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు 53 మంది బాల బాలికలను ఆవిష్కర్తలుగా మార్చడమే కాదు, పలు జాతీయ, రాష్ట్ర స్థాయి పురస్కారాల్ని దక్కించుకున్నారు. బెంగళూరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో విద్యనభ్యసించి ఇస్రోలో శాస్త్రవేత్త కావాలనుకున్నారు సంపత్ కుమార్. ఆ అవకాశం దక్కకపోవటం వల్ల ఉపాధ్యాయుడిగా స్థిరపడ్డారు. తాను శాస్త్రవేత్త కాలేకపోయినప్పటికీ విద్యార్థులను ఆవిష్కర్తలుగా మార్చాలనే సంకల్పంతో నిరంతరం పరిశ్రమిస్తున్నారు. ఆ ఉపాధ్యాయుడి కృషికి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు పురస్కారం లభించింది. టీచర్ వృత్తి కేవలం ఉద్యోగంలా కాకుండా అభిరుచితో విద్యార్థులతో ఆవిష్కరణలు చేయిస్తున్నందుకు జాతీయ స్థాయి గుర్తింపు దక్కిందని సంపత్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో సంపత్ కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులను ఇన్నోవేటర్స్గా మలచాలనే లక్ష్యంతో మిషన్ 100 అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు 53 మంది విద్యార్థులను ఆవిష్కర్తలుగా మలిచారని తెలిపారు. దాదాపు 16 మంది విద్యార్థులు జాతీయ స్థాయి అవార్డులు గెలుచుకున్నారని వెల్లడించారు. తనకు వచ్చిన జాతీయ అవార్డు విద్యార్థులది, సహచర ఉపాధ్యాయులదని వివరించారు.
ఇప్పటి వరకు మిషన్ 100 అనేటువంటి కార్యక్రమం ద్వారా 53 మంది విద్యార్థులను ఆవిష్కర్తలుగా తీర్చిదిద్దాను. నేను భవిష్యత్ లోపల నా ఉపాధ్యాయ వృత్తి ముగిసే లోపల కనీసం 100 మంది గ్రామీణ ప్రాంత ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ఇన్నోవేటర్లుగా, ఆవిష్కర్తలుగా తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాను. ఈ లక్ష్యంలో భాగంగా మిషన్ 100 అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు 16 మంది విద్యార్థులు జాతీయ స్థాయి, 8 మంది విద్యార్థులు అంతర్జాతీయ స్థాయి బహుమతులు గెలుచుకున్నారు. 30 మంది పైగా విద్యార్థులు రాష్ట్ర స్థాయి లోపల బహుమతులు గెలుచుకున్నారు జరిగింది. నా యొక్క గైడ్ చేసినటువంటి రెండు ఆవిష్కరణలు high range book of world record లోపల చోటు దక్కిందని తెలపడం చాలా సంతోషంగా ఉంది. మరి కేంద్ర ప్రభుత్వం వారు నా యొక్క సేవలను గుర్తించి ఇంత గొప్ప జాతీయ పురస్కారానికి ఎంపిక చేసినందుకు గాను నాకు చాలా సంతోషంగా ఉంది. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి చేతుల మీదుగా నేను ఈ పురస్కారాన్ని అందుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటు పురస్కారాన్ని అందుకోవడం లోపల నాకు సహకరించినటువంటి నా ఉపాధ్యాయ మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.
తమ టీచర్ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కావడం పట్ల విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
తమ సార్ మార్గదర్శకత్వంలో మరిన్ని ప్రయోగాలు చేస్తామని వెల్లడించారు.
మాకు సంపత్ కుమార్ సార్ ఫిజిక్స్ చెప్తారు. సార్ యొక్క గైడెన్సీలో నాకు 2 నేషనల్ అవార్డ్స్, 2 స్టేట్ అవార్డ్స్ వచ్చాయి. సార్ యొక్క గైడెన్సీలో కూడా నేను ఒక students friendly smart water bottle మరియు ముసలి వాళ్ళకు ఊతకర్రలాగా ఒకటి డిజైన్ చేసాం. అది మాకు ఐఐటి హైదరాబాద్కి వెళ్ళాం. అదేవిధంగా స్టేట్లో ఇంటింటా ఇన్నోవేషన్లో కూడా మాకు దానికి అవార్డు వచ్చింది.
అది వచ్చిన నుంచి వెళ్ళి మాకు ఫిజిక్స్ అంటే చాలా ఇష్టం అనిపించింది. సార్కి నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్ కూడా చాలా మంచి పేరు వచ్చింది. నేను సార్ ద్వారా నేను ఒక ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. నా ప్రాజెక్ట్ నేము వంటమిత్ర. అది ఆర్బీవీపీలో పార్టిసిపేట్ అయ్యి నేను నేషనల్ అండ్ ఇంటర్నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. నేను సౌత్ ఇండియాలో కూడా పార్టిసిపేట్ అయ్యాను.
My innovation name is student friendly water bottle. నేను ఇది సార్ గైడెన్స్ ద్వారా తయారు చేశాను. దీన్ని తయారు చేయడానికి సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. దీనికి నాకు ఒక district level award and national level award రెండు వచ్చాయి. అలాగే సార్ ఫిజిక్స్ కూడా చాలా బాగా బోధిస్తారు. ఏ యాక్టివిటీ అయినా చేసి చూసి మేము నేర్చుకుంటాం. దీని ద్వారా నాకు ఫిజిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. అలాగే సార్కి నేషనల్ అవార్డు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఫెస్టివల్ ఆఫ్ సైన్స్ ఇన్నోవేషన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తన ఆవిష్కరణను వివరించే అవకాశం దక్కిందన్న సంపత్ కుమార్ మిషన్ 100 పూర్తి చేసే లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. So all the best to best national teacher Sampath Kumar. Bureau report, Doordarshan news.